మచ్చు, మచ్చు, టైం 7 అయింది, స్కూల్కి వెళ్ళవా? ఉం? లే మరిలే, 7 అయిపోయింది, 7:10 అయింది, 8:30కే స్కూలు. లే లేంలే, రెడీ అవ్వలే అమ్మలే.
Good morning guys.
ఓకేనా, లే బ్రష్ చేసుకుంటున్నారు పోయిలో.
ఇవాళ నేను స్కూల్కి వెళ్ళబోతున్నాను, ఫస్ట్ డే. సో ఈ స్కూల్స్ అంటే పొద్దున్నే లెగవాలి, బ్రష్ చేసుకోవాలి. ఇంకా పొద్దున్నే లేసేసాను, బ్రష్ కూడా చేసేయాలి. చేసేద్దామా పిల్లు? Guys, this is my uniform in Sri Chaitanya Techno School. దీనికి టై బెల్ట్ ఏముండదు అనమాట, షూస్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇంతే అనమాట. Guys, this is my uniform. ఇది నా స్కూల్ యూనిఫామ్ అనమాట. ఓకే, మీకు నా స్కూల్ అంటే మొత్తం థింగ్స్ చూపిస్తాను. ఫస్ట్ నేనైతే ఈ క్యారేజ్ బ్యాగ్ కొనుక్కున్నాను.
ఎక్కడ కొనుక్కున్నావు?
DMart, in DMart. మేము ఎప్పుడు డీమార్ట్లోనే కొనుక్కుంటాం. All items are DMart. ఈ క్యారేజ్ బ్యాగ్ నేను డీమార్ట్లో కొన్నాను.
మరి ఎన్ని రోజులు నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు? 12th ఎప్పుడో ఓపెన్ చేస్తే.
ఎందుకంటే
చెప్పు.
ఫస్ట్ నేనేమో ఫస్ట్ వెళ్ళొద్దు అనుకున్నాను, మళ్ళీ 13th daddy వద్దన్నారు, అంటే సో నాన్నగారు వద్దన్నారు. ఇంకా 14th 15th వెళ్దాం అనుకుంటే నేను వద్దని చెప్పేసా.
అలా కాదు, నువ్వు దేనికోసం వెళ్ళాలా ఇప్పటి వరకు?
షాపింగ్, జామెంట్రీ బాక్స్, దీనికోసం వెళ్ళలేదన్నమాట ఇన్ని రోజులు.
మరి అది కదా చెప్పాలి.
నా టైం మొత్తం వేస్ట్ చేసుకున్నా. This is my carriage bag. మీకు నచ్చిందా guys? This is my geometry box. ఇక్కడైతే ఇలా స్ప్రింకిల్స్ వస్తున్నాయి అనమాట, ప్లే చేసుకోవచ్చు స్కూల్లో.
స్కూల్లో ప్లే చేస్తే టీచర్ చూస్తే కొడతారు.
అందుకే నేను ప్లే చేయను, జస్ట్ 3 టైమ్స్. ఇలా అయితే స్ప్రింకిల్స్ వచ్చినాయి, బాగున్నాయి, నాకు నచ్చినాయి అనమాట. సో ఇంకా మీకు బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే పెన్సిల్స్ పెట్టుకోవడానికి ర్యాక్ వచ్చింది. పెన్సిల్స్ పెట్టుకోవడానికి ఇక్కడ పెన్సిల్స్ పెట్టుకోవడానికి గ్యాప్స్ వచ్చింది. ఈ గ్యాప్స్ నుంచి ఇలా స్ట్రైట్గా పెన్సిల్స్ పెట్టుకోవచ్చు. అను ఇక్కడ పెన్ పెట్టుకోవచ్చు.
అవసరం కానీ చెప్పు.
అండ్ ఇక్కడైతే ఇలా నోట్ వచ్చిందనమాట. దీనిపైన మనం ఎప్పుడు స్కూల్కి వెళ్తున్నాం, ఏంటి, ఏ సబ్జెక్ట్స్, టైం టేబుల్.
టైం టేబుల్ రాసుకోవచ్చు పీరియడ్స్ వైజ్గా.
ఇప్పుడు ఫస్ట్ క్లాస్ ఏంటి, ఏ మ్యాథ్స్ అలా జరుగుతుంది. ఓకే,
షార్ప్నర్ ఎక్కడొచ్చింది?
షార్ప్నర్ ఇక్కడ వచ్చింది.
ఇటు చూపించు.
ఇలా బటన్ అంటే ఇది బయటకు వచ్చింది, దీన్ని షార్ప్ చేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో ఉన్నది వేస్టేజ్ మొత్తం దీన్ని తీసి బయటకు పెట్టుకోవచ్చు.
ఎందుకు ఈ బాక్సే కావాలని కొనుక్కున్నావు?
లాస్ట్ ఇయర్ కూడా ఇదే కొనుక్కున్నాను, ఇది నాకు నచ్చింది.
ఎందుకు ఎందుకు నచ్చింది?
ఇక్కడ షార్ప్నర్ ఉంది, ఇక్కడేమో ఏమన్నా ప్లే చేసుకోవడానికి. ఇంకా షార్ప్నర్ అక్కర్లేదు నాకు. ఇది
ఏ మామూలు బాక్సెస్ అయితే తీసుకెళ్ళకూడదా జామెట్రీ బాక్సెస్?
నాకు ఇదే నచ్చింది.
ఎందుకు మరి పింక్ కలరే చూస్ చేసుకున్నావు?
I like pink. I like pink and white. I love pink.
Okay.
And this is,
ఇప్పుడు నువ్వు ఈ జామెట్రీ బాక్స్ కోసం ఎన్ని రోజులు స్కూల్కి వెళ్ళలేదా?
yes, this is the point. ఈ పాయింట్ మర్చిపోమాకండి, మర్చిపోమాకండి కూడా. ఇప్పుడు
మరి ఇన్ని రోజులు ఎందుకు ఆ జామెట్రీ బాక్స్ కొనుక్కోవడం కుదరలేదా?
ఎందుకు కుదిరిద్ది, రీల్స్ ఉన్నాయి, రీల్స్ చేసుకోవాలా, ఫుల్ వర్క్స్ కదా. ఇంకా
నిన్న అందుకనే కుదరక నిన్న డీమార్ట్కి వెళ్ళి వచ్చాము. అది కూడా నిన్న డీమార్ట్కి వెళ్ళి వస్తే జామెట్రీ బాక్స్ కొనిపెడితేనే స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అన్నావు, అవునా కదా?
వెళ్తున్నాను. అవును, ఈ పాయింట్ మాత్రం మీరు అస్సలు మర్చిపోకూడదు. ఇది రియల్ పాయింట్ అనమాట. నేను జామెట్రీ బాక్స్ కోసమే ఇన్ని రోజులు స్కూల్కి వెళ్ళలేదు, అది రియల్ పాయింట్.
ఓకే.
అండ్ ఇక్కడైతే ఇక్కడ ఎరేజర్స్ పెట్టుకోవడానికి అయితే ర్యాక్ వస్తుంది.
Okay. Not erasers, erasers.
Erasers నాకు పలకడం రాదు, ఎరేజర్స్ పెట్టుకోవడానికి వస్తుంది.
Okay, next.
Next, my water bottle. I love this water bottle. మా మమ్మీ ఏమో గ్రీన్ ఇస్తే నేను ఇది తీసుకున్నాను బ్లూ.
ఇంకేం కొనుక్కున్నావు? ఫాస్ట్.
ఇక్కడ ఇలా అంటే ఇలా ఇక్కడ త్రో చేయాలన్నమాట, ఇలా త్రో చేయాలి.
అది ఫాస్ట్, అది కరెక్ట్గా పట్టలేదులే.
సర్లే,
అది కరెక్ట్గా పెడితే పడుతుంది. అది wash.
this is my bottle. And ఇది నా రఫ్ నోట్స్.
ఇవన్నీ వైట్ నోట్సెస్, ఇవన్నీ వైట్ పేజెస్.
ఎందుకు నీకు రఫ్ నోట్స్ ఇంకా బుక్స్ కొనుక్కోలేదా? ఎప్పుడు కొనుక్కుంటావు? రేపు కొనుక్కుంటావా?
I don't know.
Okay.
ఇవన్నీ వైట్ పేజెస్ అన్నమాట. సో నేను బుక్స్ కొనేంత వరకు దీంట్లోనే.
ఓకే.
అండ్ ఇవి erasers.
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 Next, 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 fast.
Pens. ఇవి పెన్స్ అన్నమాట. ఇవి ఇలా అంటే అంటే వస్తున్నాయి నాకు. క్లిప్ పెన్స్. క్లిప్ పెన్స్ అంటే నాకు చాలా ఇష్టం, మా favourite pens types.
Next, what is this?
My snacks box. I love it.
Next, this is?
This is my lunch box. My favorite lunch box. And choose it.
Okay.
Okay, this is my all items. నేను మీకు సర్దుకునేటప్పుడు చూపిస్తాను. అంటే జామెట్రీ బాక్స్ మనం సర్దుకోవాలి కదా ఫ్రెండ్స్. నా చుట్టూ అయితే ఇలా చిక్కు వచ్చేసింది అన్నమాట, ఫుల్ చిక్కు. నేను చాలా డైలీ ఏడుస్తాను నేను. ఈ జుట్టు చిక్కు బాగుంటుంది, ఒక నిమిషంలో చిక్కుపడింది నా జుట్టు, ఏమో తెలీదు. నేను రోజు ఏడుస్తాను, నాకు ఏడుపు వచ్చేసింది. అబ్బా అమ్మా, రోజు నాకు మమ్మీ జుట్టు తీస్తారు, నాకేమో నొప్పి వచ్చింది, నేనేం చేస్తా బా, ఇలాగే నొప్పి వచ్చింది అనమాట నాకు డైలీ. అమ్మో
జడేసే వరకు ఉండు.
అమ్మో ఎంత నొప్పి వస్తుందో.
ఇంకేదైనా మాట్లాడు.
ఇంకా మా మమ్మీ నాకు జుట్టు దువ్వేటప్పుడు అస్సలు నచ్చదు, వేసిన తర్వాత వావ్ ఎక్కడ చూడని అంత బాగుండిద్ది, మంచిగా వేస్తారు. I like it, I love it. అబ్బా సూపర్ వేస్తారు మమ్మీ. ఇప్పుడు వేసే టైం వచ్చింది, నా అందాలు చూడండి, నేను చూసుకోవాలి. Yes, I love it. Wow, I like it. I love you mummy. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఏంటో మీరు కనుక్కోండి. ఇడ్లీ తిందామా? అవును, మీ టిఫిన్ ఏంటి? మీరు తిన్నారా? మీరు తిన్నారులే. సర్లే, మీరు తిన్నా తినకపోయినా నేను తినేయాలి. తింటారా?
మీ ఫేవరెట్ ఇడ్లీ? నా ఫేవరెట్. నేను జస్ట్ జోక్ చేసా. మీరు తిన్నారా? తిన్నారా? మీరు తిన్నారు కాబట్టి నేను తినేసా. అయిపోయింది. ఓకే, మీరు తినండి, నేను తింటా. 2 minutes break. Bye guys. Guys, ఇప్పుడైతే నేను స్కూల్కి రెడీ అవ్వబోతున్నాను. అలాగో టైం కూడా అయిపోయిందమ్మా, 8:30 అయింది. సో రెడీ అయిపోవాలి ఫాస్ట్గా. స్కూల్కి వెళ్ళాలి కదా, స్కూల్కి వెళ్ళిపోవాలి అర్జెంట్, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఫస్ట్ అయితే నీట్గా మొహానికి అయితే పౌడర్ కొట్టేసేసుకున్నా. పౌడర్ అయితే వేసేసుకున్నా నేను నీట్గా ఫేస్కి. ఎప్పుడు కాటుక. స్కూల్కి రెడీ అయిపో. ఈ స్కూల్ స్టార్ట్ అయితే చాలా ఒక బాధ స్టార్ట్ అయినట్టే. మళ్ళీ పొద్దున్నే లెగవాల, స్నానము, బ్రష్, టిఫిన్ తినేయాలి, స్కూల్ డ్రెస్, ఇంకా స్కూల్కి వెళ్ళిపోవాలి. చాలా ఉంటాయి, ఇవన్నీ తట్టుకొని స్కూల్కి వెళ్ళాలి. ఇంకైతే కాటుక పెట్టేసేసుకున్నా. షూ ఇక్కడేమో స్కూల్కి లేట్గా వెళ్ళామనుకో క్లాసెస్ మిస్ అయిపోతా. క్లాసెస్ మిస్ అయిపోతే ఏం అర్థం కాదు చెప్పేటప్పుడు. అందుకని ఎర్లీగా వెళ్ళిపోవాలి, ఎర్లీగా వెళ్ళాలి. Early to school, ఎర్లీగా వెళ్ళాలి.
ఎర్లీగా వెళ్ళాలి స్కూల్కి అనమాట. ఇప్పుడు ఈ స్కూల్స్ ఉన్నాయనుకో, మనకి కుదరదు, ప్లేయింగ్ ఏం కుదరదు. అదే హాలిడేస్లో అనుకో, ప్లేయింగ్ చేసుకోవచ్చు, మంచిగా బాగుంటుంది. స్కూల్స్ ఉన్నప్పుడేమో ఏం అసలు మనం ఏం చేసుకోలేము. మనకి సాయంత్రం వస్తాము, హోంవర్క్ చేసుకుంటాము, అంతే, ఇంకా అయిపోయింది. ఆ తర్వాత అలసిపోయి పడుకుంటాం ఎలాగో ఈవినింగ్. సో ఇంకా చాలామందికి స్కూల్స్ అంటే నచ్చదు. అందులో నేను కూడా ఒకదాన్ని. ఇంకైతే రెడీ అయిపోయాను. Let's go to school. ఇంకైతే ఇదన్నమాట, నేను రెడీ అయిపోయాను.
మూవ్. ఇంకెళ్ళిపో, ఓకేనా?
ఇక్కడ ఇస్తుంది.
ఉంటే ఉందిలే, వెళ్ళిపోదాం. బాయ్ తల్లి.